హాయ్.
హాయ్.
మీ పేరు?
యశ్విక.
మదిహా.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. లాగి వదిలేస్తేనే బ్రతుకుతాం ఏంటి?
ఊపిరి. No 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 sorry.
ఏమైందిరా?
లాగి వదిలేస్తే బతుకుతాము.
రావట్లేదే.
No idea. खींच के छोड़े तो जिंदा होता है, खींच के छोड़े तो जिंदा होता है.
లాగి వదిలేస్తేనే బ్రతుకుతాం.
గాలి. గాలి.
గాలి అంటే?
ఊపిరి.
ఊపిరి.
Right answer. నువ్వే కన్ఫ్యూజ్ అవుతున్నావు.
ఫస్ట్ ఊపిరి అన్నా నేను. Okay, nice.
సరే, నగరాలు పట్టణాలు దాటి వస్తుంది, ఎంత దూరమైనా వస్తుంది, కానీ ఉన్న చోటనే ఉంటుంది, ఏంటది?
నది. నది క్యా తెలుగు మే క్యా బోల్తే?
నది పోయి
నది కాదు. ఎంత దూరమైనా వస్తుంది.
సముద్రమా?
నగరాలు పట్టణాలు దాటి వస్తుంది, ఎక్కడికైనా వెళ్తుంది,
కానీ ఉన్న చోటు నుంచి కదలదు.
ఉన్న చోటనే ఉంటది, కానీ అన్ని తిరిగేసి వస్తుంది.
ఆస్మాన్.
ఆస్మాన్ कैसे जाएगा यार?
ఏంటది?
క్లౌడ్స్ नहीं जाते.
ఏంటి తెలుగు రాదా?
మేఘాలు. మేఘాలు.
మేఘాలు ఇటు నుంచి స్టార్ట్ అయ్యి అక్కడికి వెళ్తే అక్కడే ఉంటది కదా, ఇక్కడ రాదు కదా.
చెప్పండి మీరే.
గెస్ చేయాలి.
ఓకే.
ట్రై.
థింకింగ్ థింకింగ్.
ఎంత దూరమైన వెళ్తుంది, మళ్ళీ ఉన్న చోటుకు వచ్చి సప్పమని వచ్చేస్తుంది.
వచ్చేస్తుందా రిటర్న్?
పోతుంది వస్తుంది. ఇప్పుడు కూడా దమ్మని పోతుంది, దమ్మని వస్తుంది.
పోతుంది వస్తుంది.
ఎంత దూరమైనా పోతుంది.
మెట్రోనా?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
మెట్రోనా? చెప్పండి మీరే.
చిన్న టాస్క్.
ఓకే.
కొన్ని ఫేస్ రియాక్షన్స్ చెప్తాను.
అబ్బా అస్సలు.
లేదు, రియాక్ట్ ఆల్రెడీ వస్తుంది, ఆల్రెడీ వస్తుంది, వస్తుంది. చాలా ఆ మాత్రం ఉన్న చాలు. కొన్ని రియాక్షన్ చెప్తాను, అది పెట్టాను, ఓకేనా? కోపం.
3/4 పెట్టుకో.
Okay sir.
Background correct గా చూసుకో.
అలాగే.
Focus is very important.
Focus problem ఉండదు సార్, you carry on sir.
అమ్మ ఫస్ట్ ఫస్ట్ అదే వద్దట్టవా?
వేరే చెప్పండి.
సరే, బాధ.
ఒరే చారి, గురుగారు, ఈ ఫీలింగ్ ఏంట్రా? గుండేదో వణుకుతున్నట్టుందిరా. ముసలి గుండె కదండి, అది అలాగే ఉంటుంది.
ఫుల్ నవ్వు.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
ఫుల్ నవ్వు. కోపం.
కెమెరా సైడ్, కెమెరామెన్ సైడ్ చూడకు, మళ్ళీ పారిపోతాడు. ఓ బాధ అయిపోయింది కదా, బాధ. రొమాన్స్, రొమాంటిక్ అంటే షై షై.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఓకే, చలో ఆన్సర్ చెప్పనా? మనసు.
మనసు.
గాడెస్.
ఇప్పుడు ఇలా వెళ్ళి ఇలా వస్తుందని కూడా చెప్పాలి. ప్యారిస్కి ఇమాజిన్ చేసుకో, అంత దూరం వెళ్ళేసి. ఓకేనా? Last question.
రావట్లేదే.
గెంతలేని యానిమల్ ఏంటి?
ఎలిఫెంట్.
క్యా?
Right answer.
చిటికలే.
Thank you.
సరే, నార్మల్గా ఇప్పుడు ఒక అబ్బాయి వెళ్తున్నా అనుకోండి, ఫస్ట్ చూడగానే ఏం నోటీస్ చేస్తారు?
ఫస్ట్ చూడగానే నాకు డ్రెస్ ఎట్లా ఉంది, hair style,
Dressing style.
Same.
Same dressing style అంతేనా? ఎలా ఉంటే నచ్చుతుంది అమ్మాయిలకు అబ్బాయిలు?
అమ్మాయిలకి అబ్బాయి
లుకింగ్ వైజ్ అబ్బాయిలు ఎలా ఉంటే బాగుంటుంది?
కొంచెం డిగ్నిఫైడ్గా, హెయిర్ అంతా మంచిగా ఉండి, నైస్ డ్రెస్, వాకింగ్ స్టైల్ బాగుండాలి.
హైట్, పర్సనాలిటీ, వెయిట్, కలర్
అవి క్యారెక్టర్ వాటితో ఉండదు కదా, సో
అంటే చూడగానే నచ్చాలంటే?
చూడగానే నచ్చాలంటే ఆ మినిమం హైట్ కొంచెమన్నా మంచి హైట్ ఉండాలి. అంటే ఒక అమ్మాయి తల ఎత్తాలి, అలా ఉండాలి. అండ్ పర్లేదు అలా ఉండకపోయినా ఏం కాదు, కానీ కొంచెం గుడ్ లుకింగ్, అంటే వెంటనే ప్లెజెంట్ అనిపించాలి చూడగానే, భయం ఉండకూడదు.
ఇప్పుడు ఏమంటున్నావు మరి?
ఓకే అనిపించాలి.
సరేనే, వట్టి బొబ్బ ఎందుకు ఆగు.
మీకు కూడా ఏదో ఉంటుందిగా.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
అంతే.
మాస్క్ లో ఉన్నారు, చెప్పొచ్చు కదా.
ఏం అంతే.
అంతే.
అంతే, that's all.
నాకు తెలుగు రాదని భయమా? సరే, నెక్స్ట్ జన్మ అంటుంటే ఎలా పుట్టాలనుకుంటున్నావు?
మనిషి లెక్కనే.
చాలా మంచిగానా?
మనిషిలానే.
మనిషిలా అన్నా? ఎందుకు మళ్ళీ మనిషి?
మనిషి అంటే ఎందుకు, ఇంత మంచి హ్యాపీ లైఫ్, మంచి పేరెంట్స్, I'm happy. So మళ్ళీ ఇలా ఉంటే ఛాన్స్ మనిషిలాగా, లేకపోతే చాలు.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
రిచ్గా లైక్ అట్లా హీరోయిన్ లా.
ఆహా, వద్దు వద్దు.
కొంతమంది
లేదు లేదు లేదు, మిడిల్ క్లాస్.
ఈ అమ్మాయి బంగారం రా.
కొంతమంది అమ్మాయిలు ఎలాంటి ఆన్సర్స్ ఇస్తారు తెలుసా? నేను అబ్బాయిలా పుట్టాలి.
అలా అంటే అది ఎప్పుడు అనిపిస్తుంది తెలుసా? ఏదైనా రిస్ట్రిక్షన్ పెట్టినప్పుడు, ఏదైనా భయం వేసినప్పుడు మాత్రమే అబ్బాయిలా పడితే బాగుండు అనిపిస్తుంది. మిగతా అంతా అమ్మాయిలా ఉంటేనే ప్రశాంతంగా ఉంటుంది.
ఏం చెప్పావురా?
Thank you.
హాయ్.
హాయ్. Ravi.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు. ఇవే తగ్గించుకుంటే మంచిది. వెళ్ళు.
చీటింగ్ చీటింగ్ అప్పుడే
చీటింగ్ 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 కర్తా హై తూ.
మీ పేరు?
శివ.
ఒక చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. డౌట్, బ్లాక్ బొట్టు ఏంటి?
బొట్టు
అంటే మీరు కావాలని పెట్టుకురా ఏదన్నా?
రోజు పెట్టుకుంటాం, డైలీ పెట్టుకుంటాం.
అవునా? ఏంటి అసలు అది? ఏంటి అసలు తెలుసుకోవచ్చు.
ఏంటిదా బొట్టు?
ఓకే, సరే సరే. ఇంకా లాగి వదిలేస్తేనే బ్రతుకుతాం ఏంటది?
లాగి
వదిలేస్తేనే బ్రతుకుతాం.
లాగి వదిలేస్తేనే బతుకుతామా?
ఏంటది?
తెలీదా?
ఇలాంటి మనకెప్పుడు తెలియదు మరి.
ఏంటి?
ఇలాంటి మనకెప్పుడు తెలియదు మరి.
ఈజీ ఆన్సర్ చాలా.
లాగి వదిలేస్తే బతికేది ఏంటి?
రావట్లేదే.
అందుకే ఎర్రి పుష్పాలు అంటారా?
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
అందుకే ఎర్రి పుష్పాలు అంటారా?
జంతువా?
నీ బొందరా, నీ బొంద.
లాగి వదిలేస్తా అని బ్రతుకుతాం.
లాగి వదిలేస్తే బతుకుతామా?
మనమే మనం బతుకుతామా?
ఎవరైనా
అంటే
మన జీవులైనా ఎవరైనా ప్రాణులు లాగి వదిలేస్తేనే బ్రతుకుతారు.
I don't.
వామ్మో, షాక్ నేను ఈ ఆన్సర్ తెలియదంటే. మనుషులు లాగి వదిలేస్తేనే బ్రతుకుతారు.
లాగి వదిలేసేదేంట్రా?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
సరే, ఇప్పుడు తాగనాలు మరి?
గాలి గాలి వదులుతారు.
ఎయిర్.
గాలి లాగి
వదిలేస్తే బతుకుతారు అంతేగా.
ఏంటి ఇప్పుడు అసలు నీకు ఎందుకు ఇవన్నీ, ఎందుకు అలా?
ఏది సార్?
అదే ఏదైనా సరే ఎందుకు అంటున్నాను.
ఊపిరి ఆన్సర్.
దాని అర్థం గాలి అన్నాదే కదా.
సరే ఓకే, ఆన్సర్ రైట్ ఆన్సర్. కానీ సిగరెట్ ఏంటి అసలు?
బ్యాడ్ హ్యాబిట్స్ వద్దని చెప్తా ఆల్రెడీ.
అమ్మాయి చేసేవన్నీ దేవుని పూజలు, దూరేవని గబ్బు గుడిసెలని.
తాగొద్దురా, మంచిది కాదు.
అచ్చా సరే ఓకే, ఇంకా క్వశ్చన్. గెంతలేని యానిమల్ ఏంటి?
గెంతలేని యానిమల్ పాము.
పాము గెంతుతుంది.
ఆడికి పైకి ఎగరదు, గెంతడం అంటే పైకి ఎగరటం.
సరే ఇంకోటి ఉంది.
ఇంకోటి ఉందా?
నాకు తెలియదు పాము అని.
పాము తెలియదా? తెలుసు, ఫస్ట్ అది తెలుసుకొని అది రెండు ఉంటాయి.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
నాకు పాము గెంతుతుంది గెంతదు అని తెలీదు, కానీ ఒకటి ఆన్సర్ ఉంది, అది చెప్పాను.
మీరేదనుకుంటున్నారు నాకు ఎట్లా తెలుసు?
తాబేలా? టాటాయిస్
ఆడ ఇది కాదు.
ఎగరది ఆ టాటాయిస్.
రా తమ్మి, ఇట్రా తమ్మి.
గెంతలేని యానిమల్.
యానిమలే కదా మరి, టాటాయిస్ యానిమల్ కదా.
నా ఆన్సర్ వేరే ఉంది, ఆన్సర్ చెప్పండి.
అంటే మీరు అనుకునేది నేను చెప్పాలా?
పెద్దగా ఉంటుంది,
ఛీ, అమ్మ ఏం టార్చర్.
పెద్దగా.
పెద్దగా ఉంటుందా?
పెద్ద ఉంటుందా?
ఏంది?
ఫిషా? ఫిష్.
ఫిష్ ఎగురుతుంది.
ఫిష్ ఎగిరిద్ది. ఏయ్!
చెప్పు.
ఏమోండి మాకు తెలియదు మరి.
ఎలిఫెంట్.
ఎలిఫెంట్ నడిచిద్దిగా,
గెంతలేదు.
పాము కూడా గెంతలేదు.
సరే, ఇంకో క్వశ్చన్.
చాలే కదా.
నగరాలు పట్టణాలు దాటి వస్తుంది, ఎంత దూరం అయినా వస్తుంది, కానీ ఉన్న చోటే ఉంటుంది, ఏంటది? Last question.
Map, Google map.
చీపిరా?
నీ బొందరా, నీ బొంద.
ఏంటి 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 మళ్ళీ?
నగరాలు పట్టణాలు దాటి వస్తుంది, ఎంత దూరమైనా వస్తుంది, కానీ ఉన్న చోటే ఉంటుంది.
చీపిరి.
కాదు.
అవునా? ఎన్ని పట్టణాలు దాటుతుంది, ఎన్ని నగరాలు దాటుతుంది?
అవు మళ్ళీ ఎన్నో కొండలలో చేసి ఇంటి తీసుకొచ్చి అమ్మితే ఇక్కడ వచ్చి యూజ్ చేస్తాడు.
కాదు. ఎంత దూరమైనా పోతుంది, మళ్ళీ ఉన్న చోటుకి దన్మని వచ్చేస్తుంది.
దమ్మని వచ్చిద్దా? రబ్బరా?
అచ్చా, వాళ్ళ లాగితే ఎన్ని పట్టణాలు దాటుతుంది?
లాగితే పోయిద్ది కదా.
ఎంత పెద్దది వదులుతారు, లాగుతారు?
అది ఉన్నంత వరకు లాగుతుంది.
ఫ్లైటా? అట్లా
ఈ నుంచి ఆడికి వెళ్ళిందంటే మళ్ళీ ఆ నుంచి వీడికి రావాలి, కానీ దన్మని వెళ్ళి దన్మని వస్తుంది.
మళ్ళీ ఇక్కడికి వచ్చిద్దిగా. దన్నుమని వెళ్ళొద్దా? దన్నుమని వచ్చే గాలి మళ్ళీ కాదా? ఇంకేందంటే ఆల్రెడీ చెప్పా అది
ఎంత
రబ్బర్ చెప్పినా
కాదంట.
దూరమైనా పోతుంది, ఎంత దూరమైనా, కానీ ఉన్న చోటుకే వచ్చేస్తుంది, ఉన్న చోటనే ఉంటుంది.
కాదంట.
రమేష్
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
చాలే ఇక పోనీ.
చాలు ఇంకా.
తెలీదా? సరే, మీ ఫ్రెండ్లో ఉన్న బ్యాడ్ హ్యాబిట్ ఒకటి
వాళ్ళే చాలా ఉన్నాయి, ఒకటే
ఒకటి ఓన్లీ టాప్ వన్.
చెప్పరా మామ.
ఎందుకు చెప్తున్నా?
అరే నువ్వు చెప్పాలి, అతను ఎందుకు చేస్తున్నావు? హలో హలో హలో, నువ్వు చెప్పు. అతను గ్యాప్ తీసుకున్నావు.
తెలియదు నాకు, 2 days అయింది పరిచయం అయ్యాడు.
ఆహా, అందుకే ఇద్దరు కలిసి ఏం బొట్లు పెట్టుకుంటున్నారా?
అవును మరి సేమ్ హాస్టల్ ఉంటాం కాబట్టి సేమ్ పోతుంది.
అంటే సేమ్ హాస్టల్ అంతే, సేమ్.
సరే, మంచి కవర్ చేసుకుంటున్నారు, మంచిగా కవర్ చేసుకుంటున్నారు. చెప్పండి ఆన్సర్. మనసు.
ఎంత దూరం పోతుంది?
ఎంత దూరమైనా అవుతుంది. ఇప్పుడు ప్యారిస్కి వెళ్ళమంటే ప్యారిస్కి వెళ్ళదాన్ని మనసు.
ఏడికి పోతుంది?
ఇమాజిన్ చేసుకుంటే
ఇమాజిన్ చేసుకుంటాం కానీ మనసు పోదు కదా.
ఇమాజిన్ అన్నదే మనసు అన్నదే.
ఇమాజిన్ మనసా?
పోవాలన్నారు
ఇప్పుడు థింక్ థింక్ చేయి.
అట్లా
ఇమాజిన్ చేసుకుంటే మనసు ఎందుకు అవుతుంది అది?
అవును, మరి
అట్లా కాదు, అట్లా కాదు, పోవాలన్నారు.
కాదు, ఇమాజిన్ బ్రెయిన్తో ఇమాజిన్ చేసుకుంటాం, మనసుతో ఇమాజిన్ చేసుకుంటాం.
మనసుతోనే కదా ఇమాజిన్ చేసుకునేది. మనసే మనసే. Thank you.